Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Hyderabad cricket association వారు Kaka Venkataswamy Memorial Telangana district T20 League అని ఒకటి స్టార్ట్ చేశారు. అంటే basically Telangana district T20 League అని ఒక టోర్నమెంట్ స్టార్ట్ చేశారు. దానికి కాకా వెంకటస్వామి గారి పేరుతోటి విశాఖ ఇండస్ట్రీస్ వారు స్పాన్సర్ చేస్తున్నారు. సో బేసికలీ విశాఖ ఇండస్ట్రీస్ స్పాన్సర్లో మనం కాకా వెంకటస్వామి గారి పేరు పెట్టుకొని ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాము. దీన్ని మొత్తం 10 జిల్లాలు, అంటే ఉమ్మడి 10 జిల్లాల టోర్నమెంట్ కింద ఉంటుంది. మొదటి ఫేజ్లో 8 జిల్లాలు, హైదరాబాద్ రంగారెడ్డి కాకుండా మిగిలిన 8 ఉమ్మడి జిల్లాలలో, ఆ జిల్లాల్లో విభజించిన జిల్లాలు ఏదైతే 8 జిల్లాలు 29 జిల్లాలు అయినాయో ఆ 29 జిల్లాలతోటి పోటీ ఇంట్రా డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ జరుగుతుంది. ఇది ఫేజ్ 1లో జరుగుతుంది. 29 జిల్లాలు 55 మ్యాచ్లలో ఆడి దాంట్లో నుంచి 8 ఉమ్మడి జిల్లాల జట్లు ఫామ్ అవుతాయి. 8 ఉమ్మడి జిల్లాల జట్లు ఫామ్ అయిన తర్వాత హైదరాబాద్ రంగారెడ్డి టీమ్స్ను మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇస్తుంది. దాంతో 10 జిల్లాల టీము ఫేజ్ 2లో 49 మ్యాచ్లతోటి ఎంటైర్ స్టేట్లో జరుగుతుంది. మనకు స్టార్టింగ్ విత్ హైదరాబాద్, హైదరాబాద్ తర్వాత కరీంనగర్కి వస్తారు, కరీంనగర్ తర్వాత గోదావరిఖనికి వెళ్తారు, గోదావరిఖని నుంచి సిద్దిపేటకి వెళ్తారు, సిద్దిపేట నుంచి వరంగల్కి వెళ్తారు, వరంగల్ నుంచి మహబూబ్నగర్కి వెళ్తారు, మహబూబ్నగర్ నుంచి సంగారెడ్డికి వెళ్తారు, సంగారెడ్డి నుంచి హైదరాబాద్కి వస్తారు. అట్లా మొత్తం 9 రౌండ్లు 45 మ్యాచ్లు అవుతాయి. తర్వాత సెమీఫైనల్స్, ఫైనల్స్ హైదరాబాద్లో జరుగుతాయి. సో ఈ టోర్నమెంట్లో 104 మ్యాచ్లు జరుగుతాయి. చాలా మంచి టోర్నమెంట్, ఎస్పెషల్లీ జిల్లా క్రీడాకారులకు. ఎందుకంటే 450 మంది జిల్లా క్రీడాకారులు, క్రికెటర్స్ ఆడతారు. దీంట్లో ఒక పెద్ద ఎక్స్పోజర్. 25 రోజులు ఒక ఐపీఎల్ తరహాలో వీళ్ళందరికీ accommodation, food, transport, jerseys, cricket ball మొత్తం ఎస్ఏ ద్వారా ఎంపైర్లు, స్కోరర్లు, టర్ఫ్ గ్రౌండ్స్లో ఒక ఐపీఎల్ వాతావరణంలో ఒక 25 రోజులు ఈ టోర్నమెంట్ జరుగుతుంది. చాలా మంచి టోర్నమెంట్ అండ్ పెద్ద ఈవెంట్ ఇది. అండ్ దీంట్లోంచి ఇమీడియట్గా మనకి ఈ టోర్నమెంట్ కాగానే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే తెలంగాణ ప్రీమియర్ లీగ్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో దానికి పెద్ద అవకాశం మన జిల్లా క్రీడాకారులకు. మీకు తెలుసు, ఇప్పుడు అమన్ రావు గారు మన రాజస్థాన్ రాయల్స్కి ఇప్పుడు రిప్రజెంట్ చేస్తున్నారు. ఆయనే జిల్లా నుంచి అండర్ 14 ఆడి మన హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్లో ఆడి ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ సెలెక్ట్ అయ్యాడు. అట్లాగే ఇటువంటి టోర్నమెంట్లో ఏంటంటే మంచి ప్లేయర్స్ మన తెలంగాణ ప్రీమియర్ లీగ్ ఆడారనుకోండి, స్కౌట్స్ అని మొత్తం ఐపీఎల్కి సంబంధించిన స్కౌట్స్ తిరుగుతూ ఉంటారు దేశం అంతా, ఎక్కడ టోర్నమెంట్ అక్కడ అయితే చూస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే పిక్ చేస్తారు. వాళ్ళు పిక్ చేసి వాళ్ళ టీమ్ ఓనర్స్ చెప్తుంటారు ఈ ప్లేయర్ పొటెన్షియల్ ఉందని. సో అట్లా డెఫినెట్గా కొంతమందికి మనకు ఛాన్సెస్ వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి. చాలా పెద్ద టోర్నమెంట్ ఇది, మంచి అవకాశం లాగా భావించి అందరూ మన తెలంగాణ స్టేట్ అంతా ఉన్న క్రికెటర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి చాలా బాగుంటుంది.
మన దగ్గర పెట్టుకున్నాం.
మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర ఇప్పుడు 23rd, 24th, 25th, 26th phase 1 ఉంటుంది మన అలుగునూరులో, మన గ్రౌండ్లో ఫేజ్ 1లో.
ఫేజ్ 1.
దాంట్లో ఏంటంటే 23rd, 24th, 25th, 26th 7 మ్యాచ్లు ఆడతాము. దాంట్లో ఏంటి జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి ఈ 4 జిల్లాలు పోటీ పడతాయి. ఈ 4 జిల్లాలు పోటీ పడిన తర్వాత దీంట్లో నుంచి మనం ఒక కరీంనగర్ టీం తీస్తాం, ఉమ్మడి జిల్లా టీం తీస్తాం.
ఉమ్మడి జిల్లా
అది మళ్ళా ఈ 10 జిల్లాలతోటి ఆడుతుంది. సో అది ఏంటంటే దాంట్లో కూడా మన కరీంనగర్లో ఉంది. మన సెకండ్, థర్డ్ కరీంనగర్లో ఉంటుంది ఒక రౌండ్. దీంట్లో 10 జిల్లాల వాళ్ళు వచ్చి ఆడతారు, 5 మ్యాచ్లు వచ్చి ఆడతారు అలుగునూరులో. అట్లాగే ఫోర్త్, ఫిఫ్త్ గోదావరిఖనిలో ఉంది, అది కూడా మనమే ఆర్గనైజ్ చేస్తాము. గోదావరిఖనిలో ఎన్టీపీసీ గ్రౌండ్లో మనం ప్లాన్ చేస్తున్నాము. సో ఎన్టీపీసీ గ్రౌండ్లో గోదావరిఖనిలో ఫోర్త్, ఫిఫ్త్ మళ్ళీ 5 మ్యాచ్లు ఆడతారు. 5 మ్యాచ్లు గోదావరిఖనిలో, 5 మ్యాచ్లు కరీంనగర్లో, మొత్తం 10 మ్యాచ్లు 55, 49 మ్యాచ్ల్లో 10 మ్యాచ్లు మన దగ్గర ఆడతారు, మన ఉమ్మడి జిల్లాలో ఆడతారు. దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి. దీంట్లో ఫస్ట్ ప్రైజ్ ఎవరైతే విన్ అవుతారో ఫేజ్ 2 తర్వాత 5 లక్షల ఫస్ట్ ప్రైజ్ ఉంది.
హెచ్సిఏ అఫిలియేటెడ్ కాదని స్టేట్మెంట్ వచ్చింది కదా సార్. కాదు, అది అసలు దీనికి హెచ్సిఏకి సంబంధం లేదు.
ఇది హెచ్సిఏ టోర్నమెంటే.
ఇవాళ కూడా అదే స్టేట్మెంట్ వచ్చింది.
దీంట్లో కొంతమంది ఏంటంటే వేరే బయట వాళ్ళు అయితే ఉన్నారో టీసీ వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఏ టోర్నమెంట్ కూడా జిల్లాలో జరిగితే వాళ్ళకు సంబంధించిన విషయం ఉండదు కాబట్టి వాళ్ళకు సంబంధించిన టీసీ అనుకోండి, క్యాట్ అనుకోండి, ఒక 5-6 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ మాకు కూడా అఫిలియేషన్ కావాలి, జిల్లాలో ఏం జరుగుతలేదు అని ఒక రిప్రజెంటేషన్ చేసుకుంటున్నారు. ఇక్కడికి అక్కడికి కోర్టులోకి వెళ్తున్నారు, బీసీఐకి వెళ్తున్నారు. వాళ్ళకి ఏంటంటే జిల్లాలో యాక్టివిటీ జరిగింది అనుకోండి, వాళ్ళ ఉనికి పోతుంది కదా. అందుకోసమని జిల్లాలో ఏది జరిగినా కూడా వాళ్ళ ఉనికి పోతుందని చెప్పేసి వాళ్ళు చేసింది లేదు, పెట్టింది లేదు. కానీ బేసికలీ ఏంటంటే జిల్లాలో ఏం జరగకూడదు, ఏమైనా జరిగితే మేమే చేయాలి అనే ఒక ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు మనకు సంబంధం లేదు, ఆర్గనైజేషన్ వేరు, వాళ్ళు ఏమైనా చేసుకోండి. HCA different organisation, HCA body, ఇది బీసీసీ అఫిలియేటెడ్ బాడీ, దీనికి ఒక మ్యాండేట్ ఉంది. ఈ మ్యాండేట్ ప్రకారం వీళ్ళు యాక్టివిటీ చేస్తారు.
ప్రెసిడెంట్కి ఏం సంబంధం లేకుండా ఇవన్నీ చేస్తున్నారు.
లేదండి, నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో ప్రెసిడెంట్ ఉన్నాడు, సెక్రటరీ ఉన్నాడు, అందరూ ఉన్నారు కదా. నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ అయింది కదా, మొత్తం దేశం అంతా చూసింది. దానికి దీనికి సంబంధం లేదు. Completely official tournament. దీని తర్వాత ఫేజ్ 2 అయిన తర్వాత మళ్ళీ ఇమీడియట్ గా తెలంగాణ ప్రీమియర్ లీగ్ కూడా కండక్ట్ చేస్తాం మనం. ఇప్పుడు మనం కూర్చున్నామంటే అఫీషియల్ టోర్నమెంట్ కాబట్టి కూర్చున్నాం మనం. మేము కేడీసీ ఎదురు కూర్చొని చెప్తున్నామంటే ఇది అఫీషియల్ ఎస్సీఏ అనుబంధ టోర్నమెంట్ కాబట్టి కూర్చున్నాం, ప్రైవేట్ టోర్నమెంట్ అయితే కూర్చున్నాం కదా.
వాళ్ళు ఆరోపణ చేయడానికి కారణం
అదే చెప్తున్నాను కదా, వాళ్ళకు ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు, పెట్టుకొని మాకు ఒక అఫిలియేషన్ కావాలని అడుగుతున్నారు. అట్లా 5-6 ఆర్గనైజేషన్ అవుతున్నాయి. టీడీసీ అని ఒకటి ఉంది, సిఏటి అని ఉంది, టీసీఏ అని ఉంది. తెలంగాణ ఫామ్ కాగానే ఒక 4-5 అసోసియేషన్ ఫామ్ అయ్యాయి. మాకు కూడా అఫిలియేషన్ కావాలి, తెలంగాణ ఫామ్ అయింది కదా, తెలంగాణకు సెపరేట్ ఇవ్వాలి అని ఒక ఫోరం పెట్టుకున్నారు వాళ్ళు. పెట్టుకొని ఏదో ఇక వాళ్ళ వాళ్ళ
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అంటే హైదరాబాద్కే పరిమితం చేసినట్టుగా మాట్లాడుతున్నారు. మిగతా రూరల్ అంతా వీళ్ళు తీసుకున్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ అయితే హెచ్సిఏ కింద మొత్తం 33 జిల్లాలు ఉన్నాయి.
అన్ని కలిపి
దానికి ప్రతి జిల్లా, ఉమ్మడి జిల్లాలన్నీ అఫిలియేటెడ్, సపరేట్ అయినాయన్ని ఇప్పుడు నాలుగు కొత్తగా ఏర్పడ్డాయి ఉంటాయి.
డేట్స్ అనౌన్స్ అయినాయి సార్, డేట్స్
ఉన్నాయి
డేట్స్ సైడ్ ఉంటాయి అన్ని అన్న దాంట్లో ఉన్న డీటెయిల్స్ అన్ని ఉన్నాయి, మీకు ఇచ్చిన బ్రోషర్లో ఉంటాయి.
అన్ని.
Phase 2
prize money ఎంత sir?
5
first prize 5 lakhs, second prize 3 lakhs, third prize 2 lakhs, fourth prize 1 lakh. అట్లాగే ప్రతి మ్యాచ్కు మ్యాన్ ఆఫ్ the match ఉంటుంది.
మ్యాచ్
సో ఫస్ట్ ఫేజ్లో 2000 rupees man of the match, second ఫేజ్లో man of the match 5000 rupees. మొత్తం కలిపి ఆల్మోస్ట్ 15 లక్షల క్యాష్ ప్రైజెస్ ఉన్నాయి ఈ టోర్నమెంట్లో.
మొత్తం విశాఖ వాళ్ళే.
మొత్తం sponsored by Visakha, organized by SCA. దీంట్లో మన ఎంపైర్లు, స్కోరర్లు, గ్రౌండ్స్, గ్రౌండ్ క్వాలిటీ, తర్వాత గేమ్ క్వాలిటీ, రిజిస్ట్రేషన్, స్కోర్స్ ఇవన్నీ ఎస్సీఏ చూస్తుంది.
ఖర్చులన్నీ వాళ్ళు
ఖర్చులంతా స్పాన్సర్డ్.
స్పాన్సర్.
ఇది విశాఖ దీనికి స్పాన్సర్ చేస్తున్నారు.
నేను
They no other agenda basically, no political agenda. So Visakha sponsored చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఫాదర్ పేరు పెట్టుకున్నారు, కాకా వెంకటస్వామి పేరు పెట్టుకున్నారు. మన దగ్గర 23rd, ఇది 22nd Mahabub Nagar లో ఇనాగ్రేషన్.
23rd.
ఈ టోర్నమెంట్ ఇనాగ్రేషన్ 22nd December లో మహబూబ్ నగర్ లో, 22nd నుంచి 17th జనవరి
దాదాపు
దాదాపు
వరకు. సో ఈ ఆల్మోస్ట్ 450 తర్వాత 180 పిల్లలు వస్తారు సెకండ్ ఫేజ్ లో. ఈ 180 పిల్లలు 20 రోజులు మొత్తం తిరుగుతారు, రాష్ట్రం అంతా తిరుగుతారు. వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్, గ్రౌండ్, 20 days వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఐపీఎల్ టీం తిరిగినట్టు తిరుగుతుంటారు.
టోర్నమెంట్ అయిపోయేదాకా పిల్లలు
చాలా తక్కువ, చాలా తక్కువ.
15 ఏమోనే ఉంటుంది.
జిల్లాకు వచ్చేది 13 మంది, 15 మంది అనుకోండి.
తర్వాత ఎక్కువ 20.
తర్వాత డిగ్రీ వరకు, డిగ్రీ పీజీ వరకు.
దానికి దీనికి సంబంధం ఉంటుంది. ఇది కొంచెం డెఫినెట్ గా బిగర్ లెవెల్ లో ఉంటుంది.
సేమ్ ఆల్మోస్ట్ లైక్ ఐపీఎల్ ఇప్పుడు ఎట్లా తిరుగుతున్నామో అట్లే 15 మెంబర్ స్క్వాడ్ కు కూడా, మన స్క్వాడ్ కి 18 మెంబర్ స్క్వాడ్ కి డిస్ట్రిక్ట్ నుంచి 13 మందిని మనం సెలెక్ట్ చేస్తాం. హెచ్సిఏ 5గురిని ఇస్తుంది. అంటే ప్రతి జిల్లాకు 5గురిని హైదరాబాద్ క్రికెటర్స్, సెకండ్ రేట్ క్రికెటర్స్ అందరినీ ఇస్తుంది.
పోయినసారి చేశాను సార్, నేను చేశాను.
8 ఇయర్స్ కింద చేసాము, ఆల్మోస్ట్ సిమిలర్ అనుకోండి. మనం టీటీఎల్ అని చేసాము, ఆల్మోస్ట్ సిమిలర్ కాన్సెప్ట్ లో.
కరీంనగర్
తెలంగాణ T20 league అని చేసాము 8 ఏళ్ల కింద. అంతకుముందు కేపీఎల్ చేసాము. కేపీఎల్ ఇప్పుడు అది కూడా చెప్తాను దీని తర్వాత.
అది జగన్ స్మారక ఎంత ఉన్నారు అది
అది కూడా చేసాం కదా, టీడీఎల్ తెలంగాణ డిస్ట్రిక్ట్ లీగ్ అని
తర్వాత స్మారక మన దగ్గర చేస్తాను.
జగనన్న చేసాం, సుకుమార్ చేస్తాం.
సుకుమార్ ఏమన్నా చేసినాం.
సుకుమార్ అనుకున్నాము చేస్తాం. జగన్ తెలంగాణ డిస్ట్రిక్ట్ లీగ్ అని 2 ఇయర్స్ కింద మనకు స్కూల్లో ఇనాగ్రేట్ చేసాం చూడండి.
22
అక్కడ సిస్టర్ నివేదిత,
చేసిన వివేకానంద.
స్కూల్లో ఇనాగ్రేట్ చేసి మొత్తం అంతా తిప్పినాం.
సిస్టర్ వివేకానంద.
22లో చేసినాం.